వేయాల మర్త్యులు నేలం జరిగింపుతో పదమూలం త్రొక్కంబడుం పెక్కు జంతులు నేల మీద మానవులు నడుస్తున్నప్పుడు కాలి కింద పడి ఎన్ని జీవులు తెచ్చిపోతున్నాయి కారు మీద రయ్య అని స్పీడ్ బ్రేకర్ కూడా లెక్క చేయకుండా రాదు ఇంకా స్పీడ్ బ్రేకర్ లేదు నా మొహం బ్రేకర్ లేదు డామ్ ఢీమ్ ఢమా ఢు ఇంకా దొరికింది కానంతే నడిపేస్తున్నాడు ఆ టైంలో ఏమైపోతుంది స్పీడ్కి ఏ తొండబడిందో లేకపోతే ఏ బెండబడిందో తెలియదు మనకి కింద పడి కొన్ని తెచ్చిపోతున్నాయి ఇందాక ఒక కుక్క ఇంత పిల్ల దగ్గరికి రాబోయింది అదృష్టవశాత్తు దానికి ప్రాణగండం లేదు కనుక పక్క వెళ్ళిపోయింది కర్మగంతి ఏం చేస్తాం అలాగే మనం నడుస్తున్నప్పుడు కాళ్ళ కింద పడి దోమలు చేమలు భామలు ఎన్నో చచ్చిపోతున్నాయి కాబట్టి అనుక్షణం హింస చెయ్యకుండా మనం బ్రతకలేం హింస చేయకుండా ఎవడన బ్రతకగల ఒకసారి ఆలోచించండి అంతెందుకు కరోనా అనే వైరస్ కడుపులోకి వెళ్ళిపోయినప్పుడు ముక్కులో గెలిపినప్పుడు మందేసి దాన్ని చంపేస్తున్నారు మీరు పాపం అన్యాయంగా కరోనా చంపేట్లా లేదా అది మెంబెల్ కంపేటలా కాబట్టి అదొక్కడ జ్వరం వచ్చిందంటే ఇంజక్షన్ చేయించుకుంటే బ్యాక్టీరియా చచ్చిపోతుంది మరి అది వస్తుంది సలిలములు ఉర్వి ఆకసము సర్వము కలుగు కావునవశ్యము సకల కర్మములందు హింసకు తొలగిన జీవయాత్ర కడు ఎంతయు తలపర హింస చేయమని తారు తలంతురు నీళ్ళల్లో నీళ్లలో జంతువులున్నాయి ఆకాశంలో జంతువులున్నాయి నేల మీద జంతువులున్నాయి అన్ని చోట్ల జంతువులుంటాయి జంతువులు ప్రాణులు లేని ప్రదేశం చూపించగలమా చూపించలేము ప్రతి ప్రదేశంలో ఏదో ప్రాణి ఉంటుంది కాబట్టి ఈ చరాచర జగత్తంతా జీవులమయం జీవులుండి తీరత జీవమయం కాబట్టి మనం బ్రతకాలంటే ఎక్కడో ఒక చోట హింస జరుగుతోంది ఇల్లు కట్టాలి పిల్లలు వెయ్యాలి పిల్లలు వెయ్యాలంటే గొయ్యి తవ్వాలి గొయ్యి తవ్వినప్పుడు గ్యారంటీగా కొన్ని వందల జీవులు తెచ్చిపోతున్నాయి అందులో కొన్ని కనపడే పావులు వాన పావులు అంటూ ఉంటాయి కదండి పాపం ఎన్ని జీవులు ఉంటాయండి భూగర్భంలో అవి చచ్చిపోతున్నాయి కాబట్టి మనం ఇల్లు కట్టుకోవాలంటే అన్నం వండుకు తినాలంటే ఆహరికి నిద్రపోవాలంటే మంచం మీద పడుకోవాలంటే కూడా హింసే మంచం మీద సేవలు ఉంటే లక్ష్మణ రేఖ రాసి వాటిని చంపికని పడుకోలేము లేకపోతే మనం చచ్చిపోతున్నాం ఉంటే వాటిని గిల్లి చంపేస్తున్నాం బొద్దింకల మీద హిట్ హిట్ అని టిక్ టిక్ అని కొట్టేస్తున్నాం ఆ మధ్యన హిట్ అయిపోయింది ఎవడనో డబ్బా కొట్టుకురండి మళ్ళీ బాత్రూంలో కొట్టాలి ఒకసారి కాబట్టి ఏంటంటే చెప్పొచ్చేది ఏంటంటే ఈ హిట్ కొట్టేస్తున్నాం బాత్రూంలో కొట్టాలంటున్నారు లేదా మీరు ఒక ఆవిడ చెప్తుంది నా కళ్ళ ముందు ఇక్కడ ఏమండో ఏది పురాణంలో అందుకని చెబుతున్నాను ఈ మాట వీరు రా హిట్ తెమ్మంటే తేలేదు పురాణానికి ఊపుకుంటూ వచ్చేశారు అక్కడ బాత్రూమ్ నిండా బొద్దింకలు చంపేస్తున్నాయి తండ్రి అంది ఆవిడ ఏది మళ్ళీ అది కూడా ఈ పురాణంలోనే వాళ్ళు ఆయన ఇలా విరమహం వేసుకుని పురాణం అయ్యాక పెడతానే పురాణం అయ్యాక ఏం పెడతావు నే వింటానులే నువ్వు వెళ్ళు అందావి కాబట్టి ఈ విధంగా మళ్ళీ దిక్మాల చోటల్లా హిట్లు కొట్టేస్తున్నారు అవి చచ్చిపోతూనే ఉన్నాయి దోమల మీద ఒక్క దోమలు కూడా మిగల్సాం అని ఆలోటు పెడుతున్నారు ఆలోటుకు మనం ఆలోటు అవుతున్నాం కానీ దోమలు ఆలవటం అట్లా ఈ దిక్కుమాల అలవాటు పీల్చి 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 ఈ వచ్చి చచ్చిపోతున్నారు కొన్ని రోగాలు వస్తాయి అదేం అవుట్ అవట్ల నేను మాత్రం అలౌటైపోయింది మానేండ్ర అంటున్నాను కాబట్టి వాటిని చంపవలసి వస్తోంది నిత్యము హింస జరుగుతూనే ఉంటుంది హింస చెయ్యకపోతే ఒక్కడు బ్రతకలడు ఇది తెలియక మేము హింస చెయ్యడం లేదు అహింసా పొరుడము అనుకుంటున్నారు ఈ మానవులు కాబట్టి మనం బ్రతకడానికి హింస చేస్తున్నాం ఈ పాపమున్నంత వరకు ఏది ఈ హింస ఉన్నంత వరకు ముక్తి రాదు ఈ పాపం ఎలా పోతుంది ఆ పాట్నా వెళ్ళినప్పుడు పుత్రకుడు ప్రతిష్ఠించిన లింగం దాని అడ్రస్ ఇప్పుడు పేర్లు మారే గనక నన్ను అడిగి వెళ్ళండి ఆ హిం లింగాన్ని ముట్టుకోండి ముట్టుకోవడం కుదరకపోతే ఈ మధ్యన ముట్టుకొని అని అన్నాను ఓ నమస్కారం చేసుకోండి చాలు నమస్కారం చేసుకుంటే హింసా పాపం పోతుంది హింసా పాపం పోవటానికి మొత్తం భారతదేశంలో తొమ్మిది ప్రాంతాలు చెప్పారు ఈ తొమ్మిది ప్రాంతాల్లో మీరు ఎక్కడికి వెళ్ళినా హింసా పాపం పోతుంది తొమ్మిది చోట్ల లింగాలు ఉన్నాయి అందులో ఒకటి పాట్న మరొకటి నైమిశారణ్యం దగ్గర హత్యాహరణ తీర్థం అక్కడ శివలింగం ఉంటుంది రాముడికి బ్రహ్మహత్యా పాపం తొలగించిన స్థలం రెండోది రాసుకోండి బడి తర్వాత అడిగితే నేను చెప్పలేను మూడవది ద్వారక నాగేశ్వర జ్యోతిర్లింగం హాయిగా ఇక్కడ ఏలూరులో ఆదివారం రాత్రి ఎక్కేశారంటే ఆదివారం ఆదివారం ఉంటుంది రైలు వారానికి ఒక్కరోజే ఉంటుంది వీక్లీ స్పెషల్ అది దాని ఏమంటే మనం ఒరిస్సాలో పూరి నుంచి బయలుదేరుతుంది పూరి జగన్నాథం నుంచి స్టార్ట్ అవుతుంది పూరి తర్వాత పూరి టు వకా దాకా పెడుతుంది అది వాఖా అంటే ద్వారక తర్వాత ఓకా ఇంకా ఆ తర్వాత ఓకా కాదు వెళ్ళి సముద్రంలో దోకడమే అందుకే అక్కడతో అది ఆఖరి సముద్రం అది అదేమో పశ్చిమ సముద్రం అరేబియా ఇక్కడేమో పూరి జగన్నాథం దగ్గర బంగాళాఖాతం బంగాళాఖాతం తూర్పు సముద్రం నుంచి పడమర సముద్రానికి విడుతుంది అది ఎంకా చూడండి ప్రతిదినము ఉదయం బయలుదేరుతుంది పూరిలో అక్కడ నుంచి ఖుర్దా రోడ్డు కుర్దా రోడ్డు తర్వాత నుంచి వరుసగా బరంపురం ఆ బరంపురం తర్వాత ఏమో అదేదో శ్రీకా విజయనగరం శ్రీకాకుళం రోడ్డు ఇవన్నీ దాటుకుని విశాఖపట్నం సాయంత్రం పదికి వస్తుంది పదికి సాయంత్రం బయలుదేరితే అక్కడ ఏలూరు రాత్రి పదింపావుకి వస్తుంది రాత్రి పదింపావుకి ఏలూరులో ఎక్కితే ఇక చూడండి ఆదివారం ఎక్కామా పదింపవుకి సోమవారం రాత్రి పదింపవు మంగళవారం రాత్రి పదింపావు మంగళవారం రాత్రి పన్నెండున్నర గడతాం అంటే రెండు ఇరవై నాలుగు నలభై ఎనిమిది ప్లస్ రెండు యాభై గంటల దూరం ఏకంగా యాభై గంటలు మహాప్రయాణం అది యాభై గంటలు అంటే ఒక రైల్లో కానీ సుఖం ఎందుకో తెలుసా ఫ్లైట్లు సార్ డైరెక్ట్గా ఉండవు విమానంలో పెడితే మూడు రోజులు ఉడుతుంది ఢిల్లీ వెళ్ళి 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 తిరిగితే రైల్లో హైగే ఏలూరు లేకితే యాభై గంటల్లో వెళ్ళిపోతాం రేపు సెప్టెంబర్లో ఆ ద్వారకా యాత్ర ఉంటుంది ఆ దృష్టిలో పెట్టుకోండి ఇప్పటి నుంచి సెప్టెంబరు కానీ ముందు నుంచి మీరు రిజర్వ్ చేయించుకోవాల్సి ఉంటుంది కనుక వతిపతి సత్సంగంలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అద్భుతమైన యాత్ర ఈ ద్వారకా నగరంలో భాగవ సప్తాహం చేస్తున్న రోజుల్లో ఈ నాగేశ్వర జ్యోతిర్లింగానికి వెళ్ళతనమాట సరిగ్గా శ్రీకృష్ణుడి ఆలయం ద్వారకా నగరంలో ఉన్న ఆలయం నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఇరవై ఐదు కిలోమీటర్లు ఆ గుల్షన్ చందన్ అని మహానుభవుడు ఒక హిందీ పాటలు పాడేవాడు ఉండేవాడు అద్భుతమైన రచయిత బాగా పాటలు పాడేవాడు ఆయన వచ్చాక ఈ లింగానికి మహావైభవం తెచ్చిపెట్టాడు మంచి ఆలయం కట్టించాడు పాపం ఆయన్ని టెర్రరిస్టులు చంపేశారు పాకిస్తాన్ వాళ్ళు ఏది హిందూ మతాన్ని వ్యాప్తి చేస్తున్నాడని అయినప్పటికీ చచ్చినా సరే ఈ ఆలయం పైకొస్తుందని చెప్పాడైనా ఇప్పుడు ఆలయం అద్భుతంగా నిర్మాణం అయ్యింది పూర్వం ముట్టుకొని ఇచ్చేవారు ఇప్పుడు దానికి కూడా ఏదో వంద రూపాయలంతా పెట్టారు నేను చెప్పింది చాలా కాలం కదా ఇప్పుడు వందంతా తెలియదు కానీ నేను చెప్పింది ఇప్పుడు రెండు వేల ఎనిమిదిలో వెళ్ళాం తర్వాత మళ్ళీ వెళ్ళలేదు పన్నెండేళ్ళు ఈ దేకంగా అంత చాలాసార్లు వెళ్ళాం కానీ టూ థౌజండ్ ఎయిట్ తర్వాత వెళ్ళడం కుదరలా నాగేశ్వర జ్యోతిర్లింగం భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుంటే భయంకరమైన బ్రహ్మహత్యా పాపం కూడా పోతుంది నాగహత్యా పాపం కూడా పోతుంది ఇక్కడికి ఎన్ని చెప్పాను ఒకటి పాట్నా మరొకటి నైమిశారణ్యంలో హత్యాహరణ తీర్థం మూడవది నాగేశ్వర జ్యోతిర్లింగం ఎంత గొప్పదండి ఆ నాగేశ్వర జ్యోతిర్లింగం సర్పదోషాలన్నీ పోతాయి నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని చూసిన వాడికి సర్పదోషాలు పోతాయి సర్పదోషం ఉంటే ఇంట్లో నాగదోషం ఉన్న వాడికి సంతానం ఉండదట అందుకని కొంతమందికి ఈ కడుపులో పిండం సరిగ్గా పెరగట్లేదన్నా లేకపోతే ఏదన్నా ఉన్నా పూర్వం ఎప్పుడూ పొలాల్లో వెళ్ళేవాళ్ళు పెద్ద పెద్ద దేవతా సర్పాలను చంపుకుంటారు ఆ పాపం పోవడానికి నాగేశ్వరుణ్ణి ముట్టుకోమన్నారు లేదా చూడమన్నారు ఆ నాగేశ్వర దర్శనంతో ఈ పాపం పోయి సంతానం పొందిన వాళ్ళు బోలేడు మంది ఉన్నారు నాలుగవది సౌరాష్ట్ర స్వామనాథలింగం అది కూడా క్షయరోగం వంటి రోగాలు తొలగిస్తుందండి చంద్రుడు ప్రతిష్ఠించాడు దాన్ని సౌరాష్ట్రం కూడా గుజరాత్లోనే ఉంది సరిగ్గా ద్వారక నుంచి పది గంటల ప్రయాణం ఉంటుంది బస్సులో కానీ కారులో కానీ టెన్ అవర్స్ లేదా రైలు డైరెక్ట్గా సౌరాష్ట్ర టు ద్వారకా ద్వారకా టు సౌరాష్ట్ర రోజుకు ఒక రైలు ఉంటుంది అది కూడా మేము రేపు ఆ ద్వారకయాత్రలో అక్టోబర్లో తీసుకెడుతున్నాం ఈ సౌరాష్ట్ర సోమనాథలింగం కూడా హింసా పాపాలు తొలగించే అపూర్వమైనటువంటి క్షేత్రం మరొకటి ఉన్నది అదేమిటో తెలిసిన మహాద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం మనకి దగ్గరలోనే ఉంది మనం పట్టించుకోం అహోబలంలో పైన చంచు శ్రీమన్నారాయణుడు పాటలు పాడుకున్నాడు నరసింహస్వామి చెట్టు లెక్కగలవా గలవా న పుట్ట పుట్ట గలవా చెట్టు లెక్కి ఆ చెటారుకం మన్న చిగురుకో ఎగలవ ఓ న రహరి చిగురుకో ఎగలవ చాలా అందమైన పాట రాశాడు చాలా అద్భుతమైన క్షేత్రం అది ఎంత బాగుంటుంది అది తగవు లేల బొగమాట మేల నన్ను తాళ్లి కట్టనీవా ఓ చెల్చిత్త తాళ్లి కట్టనీవా అని నీరు అడిగితే నా మనసు తెలుసుకుని నేను చెప్పినట్టు నడుచుకుంటే గీచిని గీటు దాటకపోతే తాళి కట్టనిస్తానంది తాళి కట్టేదాకా మగాళ్ళు అలాగే వాగుతారులేండి నువ్వు ఎలా చెబితే అలాగే వింటావు అంటారు ఒకసారి తాళి కట్టాక వైకుంఠవాడు వీడు చూపిస్తాడు అప్పటిదాకా పెళ్ళయ్యేదాకా నువ్వు ఎలా చెబితే అలా నడుచుకుంటాను అంటారు ఇంక అత్తగారికి మామగారికి ఉత్తరాలు కూడా రాస్తారు మీరు చెప్పినట్టు నడుచుకుంటావు మీరే దేవుళ్ళని ఏది పెళ్ళయ్యేదాకా తహతహ ఒక్కసారి అనుకోండి ఇక తహతహ పోయి వీడికి ఏఐగా చూపిస్తాడు అవి ఎన్ని చూడలేదు మనం కానీ నరసింహస్వామి వారు మాత్రం ఆవిడ చెప్పినట్టు నడుచుకున్నాడులేండి నిజంగానే చాలా అద్భుతమైన స్థలం అది ఆయన పారువేట లక్ష్మీ నరసింహస్వామి అంటారు అంటే కొండ మీదకి పైకెక్కి మెట్లెక్కి అక్కడి నుంచి బోలు దూరం నడవాలి ఓ దేవుడో ఇక్కడే ఇక్కడే అన్నట్టుగా ఉంటుంది అది పొద్దున్నే ఆరు గంటలకు బయలుదేరితే మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటకి తిరిగి వచ్చేచ్చు మనం అంటే ఏడు గంటలు అక్కడికి వెళ్ళడం ఓ పది నిమిషాలు అక్కడ దర్శనం చేసుకొని రావడం ఇక పరిగెత్తమే ఎండా పైకపురాదని కూడా మంచినీళ్ళు పెట్టుకెళ్ళాలండి అక్కడికి అక్కడ కొన్ని సమాధులు ఉన్నాయి ఆ సమాధుల కింద ఒకప్పుడు బోర్డు ఉండేది మంచినీళ్లు లేకుండా ఈ పైన నడిచిన మహానుభావుల యొక్క సమాధులని వేసవకాలంలో వాటర్ బాటిల్ పట్టుకెళ్ళపోవడం చచ్చిపెట్టేవాడు అందుకని మనకి అక్కడే సమాధి చేసి అక్కడ పెట్టేవాడు ఇప్పుడు ఈ మధ్యలో తీసేసారు కానీ కంపల్సరీగా వాటర్ బాటిల్ ఉండాలండి ఈ పైన మంచినీళ్ళు దొరకవు ఒక్కోసారి వర్షం ఉంటే చెప్పలేం కానీ లేకపోతే నీళ్లు ఉండవు వేసవ అలా నానాతన పడిపోతారు అక్కడ పైకి ఇంకెవడ పెడతాడు నీళ్ళు ఇవ్వడానికి చాలా బాగుంటుంది అది ఆ చోటు బ్రహ్మహత్యాది మహాపాపాలు తొలగించే చోటు నరసింహస్వామి వారిని అక్కడికి వెళ్ళి దర్శనం చేశాడా మహాభయంకర పాపాలు పట పట్ట వెళ్ళిపోతాయి మనకు దగ్గరలోనే ఉన్నాడు అహోబల స్వామివారు వారు అయినా వెళ్ళరు వీళ్ళు ఆ కొండ మీద నడవలేము అని అంటారు ఎప్పుడు ఎవరి జీవితం నడవలేము మాకు టైం సరిపోదంటే ఎముడికి టైం సరిపోతుంది కనుక ఆయన పట్టుకుపోతాడు నేను అక్కడికి ఎందుకు చెప్పాను మీకు ఈ భయంకర హింసా పాపాలు తొలగించేది పాటలీ పుత్రం హత్యాహరణ తీర్థం నైమిశారణ్యంలో నాగేశ్వరుడు సౌరాష్ట్ర సోమనాథుడు ఐదవది అహోబలంలో కొండ మీద ఉన్న చెంచులక్ష్మి సమేత స్వామి వారు పారువేట అంటారు లక్ష్మీ నరసింహస్వామి అంటారు అది కూడా బహుశా వీరుంటే రేపు తొమ్మిదినో పదినో నేను వెళ్ళబోతున్నాను పైకి ఎవడేర్పాట్లో వాడి నాకేం సంబంధం లేదు ఆ సమయంలో నేనున్నప్పుడు నాతో రాగలిగితే రావచ్చు ప్రతి వాడు నా దగ్గరికి వచ్చేసి గురువు గారు మేము వస్తామంటే అక్కడ నేనేం చేస్తాను నేనే అవడం ఏదో రూమ్ కోసం వేతన పడి డబ్బులు కట్టుకుంటూ ఉంటే మళ్ళీ వచ్చిన వాళ్ళందరికీ రూములు అక్కడ నేను ఎక్కడికి చూస్తాను మళ్ళీ పోయిపో రూము చూపించాం అనుకోండి భోజనం పెట్టరా అండి ఏదో ఇక్కడ పీఠంలో ఉన్నంత వరకు చేస్తాం అక్కడ ఉన్నప్పుడు బయటకు వచ్చినప్పుడు మీకు మీరే మాకు మేమే కానీ కూడా నడిచే అవకాశం ఇస్తాం రాగలిగితే ఈ ఐదు క్షేత్రాలు ఇంకెన్ని క్షేత్రాలు చెప్పాం మొత్తం నవక్షేత్రాలు భయంకర హింసా పాపాలు తొలగించేది ఆ తర్వాతది వైతరణి నది ఆరవది అది ఒరిస్సాలోనే ఉన్నది ఒరిస్సాలో ఎప్పుడు మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లాను రెండు వేల పద్దెనిమిదిలోనో పదిహేడులోనో కానీ తీసుకెళ్లాను నాకు నేను ఎరిగి జనవరిలో తీసుకెళ్లాను పూరి జగన్నాథం జగన్నాథపురం నుంచి బయలుదేరితే వైతరణి అని ఒక నది ఉంటుంది ఆ వైతరణి నది నరకానికి వెళ్లకుండా కాపాడే అద్భుతమైన నది భూలోకంలో ఉందా వైతరణి అనమాట ఎంత గొప్ప నదో మేము బస్సుల్లో రెండు బస్సులను మూడు బస్సులు రెండు బస్సులు అంటే మూడు బస్సుల కంటే ఎక్కువైపోయారు జనం అద్భుతంగా జరిగింది ఆ కార్యక్రమం చాలా వైభవంగా ఆ వైతరణి నది స్నానం చేస్తే కూడా హింసా పాపాలు పోతాయి వాడు నరకానికి వెళ్ళాడు ఇది ఒరిస్సాలో ఉంది జాజ్పూర్ వెళ్ళేటప్పుడు ఉంటుంది అక్కడ శక్తిపీఠానికి వెళ్ళే చోట అనమాట దాని పేరేమిటి వైతరణి ఒరిస్సాలో అది ఇంకా ఏడవ స్థానం ఈ ఒరిస్సాది అయిపోయిన తర్వాత అత్యుద్భుత దివ్యక్షేత్రం అస్సాంలో గౌహతి అని ఉన్నది ఆ గౌహతిలో ఉన్న దివ్య శక్తి పీఠం కామాఖ్యాదేవి అక్కడ కూడా మూడు సార్లు రెండుసార్లు మేము సప్తాహాలు నవాహాలు చేసాం కామాఖ్యాదేవి అత్యంత హింసా పాపాలు తొలగిస్తుంది అందుకే అక్కడ బలి బలుడిచ్చినా వాడు బతుకుతున్నారంటే కారణం అదే ఏ హింస చేసినా ఆ హింసా పాపం తక్షణం తొలగించే తల్లి కామాఖ్యాదేవి అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక ఆవిడ ఆవిడ హరిక్షేత్రే కామరూప హరిక్షేత్రం అంటే గౌహతి అన్నమాట దానికి కూడా మనకి డైరెక్ట్ రైలు ఏలూరు నుంచే ఉంది వారానికి ఒక రోజు ఆదివారం ఆదివారం వస్తుంది అది చాలా గొప్ప రైలు అది ఆ రైలు ఎక్కితే గౌహతి వెళ్ళిపోవచ్చు గౌహతిలో ఉన్నటువంటి కామాఖ్యా చూడండి అక్కడ ఎన్ని అయ్యాయి ఏడయ్యాయి ఒకటి పాట్నా రెండేమిటి నైవిశారణ్యంలో హత్యాహరణ తీర్థం మూడు నాగేశ్వర జ్యోతిర్లింగం నాలుగు సౌరాష్ట్ర స్వామినాథ జ్యోతిర్లింగం ఐదవది అహోబలం ఆరవది వైతరణీ నది ఏడవది కామాఖ్యాదేవి ఇంకా ఎనిమిదవ క్షేత్రం ఈ క్షేత్రం అమరకంటకము అని పిలువబడుతుంది నర్మదా నది చుట్టూతో ఉంటుంది అమరకంటక పర్వతం నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది అక్కడ ఓంకార క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళకి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ జర్నీ చేస్తే అక్కడికి వెళ్ళిపోవచ్చు మధ్యప్రదేశ్లో ఉంది నర్మదా నదం అద్భుతంగా ప్రవహిస్తూ ఉంటుంది అక్కడ అమరకంటక పర్వతం పర్వతము అంటారు ఆ పర్వత ప్రాంతం మీదకి అడుగు పెట్టాడా ఇంకా వాడికి కొన్ని కోట్ల జన్మలలో చేసిన హింసా పాపాలన్నీ తొలగిపోతాయి ఆ పర్వతం గురించి పద్మపురాణంలో అద్భుతంగా వర్ణించారు చాలాసార్లు పద్మపురాణాలు ఇదివరకు చెప్పాం అనేక పురాణాల్లో దాని గురించి చెప్పాం అమరకంటక పర్వతం చాలా గొప్ప పర్వతం నర్మదా పరిక్రమణ చేసే పర్వతం అనమాట అది ఇంకా ఆఖరిది తొమ్మిదవ క్షేత్రం ఈ తొమ్మిదవ క్షేత్రం వరకు మీరు ఇద్దరులో చాలా పర్యాయములు వెళ్ళి ఉంటారు అని నా నమ్మకం వెళ్ళారా కాశీ వారణాసి క్షేత్రం వారణాసి క్షేత్రంలో యమధర్మరాజు గారు ప్రతిష్ఠించిన లింగం ఉన్నది దానికి లింగం ధర్మేశ్వర లింగం అని పేరు అక్కడే యమధర్మరాజు గారు శివకేశవుల యొక్క అష్టోత్తర శతనామములు రచించాడు ఆ ప్రాంతం విశాలాక్షి ఆలయానికి దగ్గరలోనే ఉన్నది యోధర్మరాజ రచితాం లలిత ప్రబంధం అని మీకు చెప్పాను నేను అక్కడ ధర్మరాజు గారు రచించిన శివకేశవుల అష్టోత్తర శతనామములను భక్తితో పఠించిన వారికి పునర్జన్మే ఉండదు అక్కడికి వెళ్ళాక హింసా పాపం కాని ఇంకో పాపం కానీ ఏ పాపము ఉండదు ఇవన్నీ దివ్యక్షేత్రాలు విచిత్రం చెప్పంటారా ఈ తొమ్మిది క్షేత్రాలు ఏ పాపాన్నైనా తొలగిస్తాయి కానీ ఒక్క పాపాన్ని మాత్రం ఇవి కూడా తొలగించమని చెప్పేశారు శివుడే చెప్పారు ఏమిటిది గురుద్రోహం గురువు మీద భక్తి ఉంటేనే ఈ పాపాలు పోతాయి గురువులకు ద్రోహం చేసిన వాణ్ణి మాత్రం వ్యావాడు రక్షించలేడు త్రిమూర్తులే రక్షించమని చెప్పేశారు అందువల్ల ఎప్పుడూ మీరు ఈ పాపాలు పోవాలనుకుంటే మళ్ళీ గురుపాదాలు మాత్రం విడిచిపెట్టకండి ఎన్ని పర్యాయాలు చెప్పారు చూడండి ఒకసారి గరుడ పురాణం తీసుకొచ్చి చూడండి అందులో ఉంటుంది దేవీ భాగవతం చూడండి ఉంటుంది శివపురాణం చూడండి ఉంటుంది ప్రతి పురాణంలో చెప్పారు అన్ని పాపాలు ఈ క్షేత్రాలు తొలగిస్తాయి కానీ గురుద్రోహికి మాత్రం ప్రాయశ్చితం లేదు చనుని గురుద్రోహికి పరలోక గతులు అని మహాభారతం పర్వంలో చెప్పారు గురుద్రోహికి ఎప్పటికీ ఉత్తమ గతులు ఉండవు అందువల్ల ఎప్పుడైనా గురువుని ఆశ్రయించాక గురువు ఇంత ప్రసాదం పెడితే తిన్నాక ఎప్పుడు ఒక్కనాడు కూడా వ్యతిరేకంగా మాట్లాడకండి ఇది పోయే కాలం వచ్చినప్పుడు ఆ మాటలు మాట్లాడతా అంట మనం ఇప్పుడు మొత్తం తొమ్మిది క్షేత్రాలు మనకి హింసాది పాపాలు తొలగించి రక్షించే దివ్యక్షేత్రాలు తొమ్మిది మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా మొట్టమొదటిది బీహార్ పాట్న రెండవది నైమిశారణ్యంలోని హత్యాహరణ తీర్థం మూడవది నాగేశ్వర జ్యోతిర్లింగం నాలుగవది సౌరాష్ట్ర సోమనాథ లింగం ఐదవది అహోబల క్షేత్రంలో నరసింహ నరసింహస్వామి వారి క్షేత్రం ఆరవది వైతరణీ నది ఏడవది అస్సాంలోని కామాఖ్యాదేవి ఎనిమిదవది ఏమిటన్నా అమరకంటకం నర్మదా నదీ తీరంలో అసలు దాని పేరు అమరకంటకం అన్నారు ఇక తొమ్మిదవది అవిముక్త క్షేత్రం దివ్యక్షేత్రం వారణాసి అది గంగా తీరంలో ఉంది ఈ క్షేత్రాల ఆర్డరు గంగతో మొదలెట్టి గంగతో ఎండింగ్ చూడండి మీరు బీహార్ పాట్న దగ్గర మళ్ళీ చివరిది వారణాసి గంగ ఈ నవక్షేత్రములు మానవులలో ఉన్న నవరంధ్రాలను శుద్ధి చేసి ఈ నవరంధ్రాలతో కూడిన మానవ శరీరంలోకి మళ్లీ ప్రవేశించిన అవసరము లేకుండా శాశ్వతంగా కైవల్యం ఇచ్చి ఉత్తమ లోకాలు ఇచ్చి అక్కడే అట్టే పెట్టేలా చేసే దివ్యక్షేత్రములు ఈ క్షేత్రములను ఎప్పుడైనా చూడొచ్చట మాసానాం నియమో నాత్రం నియమో ఈ మాసములోనే వెళ్ళాలి ఈ దినమునే వెళ్ళాలనే నియమం లేదు సదాశవ్యం ఎల్లప్పుడూ ఈ క్షేత్రములకు వెళ్ళవచ్చు మనకు అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్ళాలి ఒక్క అశుచిగా ఉన్నప్పుడు ఆడవాళ్లు బయట ఉన్నప్పుడు మాత్రం దర్శనం చేసుకోకూడదు అలాంటి క్షేత్రాలని ఒకవేళ కొంతమంది యోగం బాగాలేక కాశీ వెళ్ళాక బయట ఉన్నారనుకోండి ఆ మూడు రోజులు మానేసి ఐదవ రోజు నుంచి దర్శనం చేసుకోవాలి అక్కడికి వెళ్ళాక మైలు వచ్చింది పురుడు వచ్చింది ఏదో వచ్చాయి అప్పుడు దర్శనం ఆపి ఆ మైల శుద్ధి అయ్యాక అప్పుడు చేసుకోవాలి వీలున్నంత వరకు ఈ క్షేత్రములను కనీసం దర్శనం చేసుకోలేకపోయినా ప్రశంసించమన్నారు అంటే ఈ క్షేత్రాలను పొగడం అన్నారు ప్రతి రోజు ఈ క్షేత్రాలను తలుచుకోండి ఈ తొమ్మిది క్షేత్రాలు కాగితం మీద రాసుకోండి రోజు ఉదయం లేవగానే ఈ నవక్షేత్రాలని పదే పదే తలుచుకోండి అసలు తలుచుకుంటే కూడా కొంత పాపం పోతుంది ఎంత గొప్పవండివి ఎక్కడో దూరంగా ఉన్నప్పటికీ వాటిని తలుచుకుంటే మన పాపాలు పోతాయి కాశీ వెడలేము కానీ వెడతాం వెడతాం అనుకుంటే పాపాలు పోతాయి ఎన్నిసార్లు చెప్పాను మీకు అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఏవం బ్రుహ సతతం కాశీవాస ఫలం లభేత్ నేను కాశీ వెడతాను వెడతాను అక్కడే ఉంటాను అని నిరంతరం పలికితే కూడా వాడి పాపాలు పోతాయి కాబట్టి మనం కనీసం తలుచుకుందాం ఈశ్వరుడు కరుణామూర్తి ఆ కవి కరుణామూర్తి యొక్క లక్షణం అంతా ఎంత కాదు పరమ పాపాత్ముడు కూడా రక్షిస్తాడు పాప ఆయన ఒక్క జరాసంధుడి కాలంలోనే పాపాలు వెర్రిగా పెరిగిపోయాట ఇందాక చెప్పినట్టుగా పాటలీ పుత్రకులు లింగ ప్రతిష్ఠ చేశారు నగర ప్ర అద్భుతంగా నగర నిర్మాణం చేశారు కొంతకాలం ఉన్న తర్వాత అప్పుడు మామగారికి విషయం తెలిసి ఆయన సంతోషపడి నాడు ఏకంగా మగధ సామ్రాజ్యం స్థాపించాడని మామగారు సంతోషించాడు తండ్రులు ఆ తర్వాత విషయం తెలుసుకుని పశ్చాత్తాపంతో మళ్లీ ఇతను చేరారు ఆ కథంతా సుఖాంతమైనటువంటి తల్లులు తండ్రులు యథాప్రకారంగా కలిశారు వెయ్యి సంవత్సరములు పాటలీ సమేతంగా పుత్రకుడు రాజ్యపాలన చేశాడు ఇది ఎప్పుడో కృతయుగంలో జరిగింది తర్వాత త్రేతాయుగం అయిపోయింది ద్వాపరయుగం వచ్చింది ద్వాపరయుగంలో జరాసంధుడు పరిపాలించాడు దాన్ని ఈ జరాసంధుడు పరమక్రూరుడు పదహారు వేల మంది రాజకుమారుల్ని చరసాల్లో పెట్టాట ఒకళ్నే కాదు ఇద్దరిని కాదు పదహారు వేలు నరకాసురుడేమో ఆడపిల్లల్ని చరసాల్లో పెట్టాడు ఈ దుర్మార్గుడు రాజకుమారుల చెరసాల్లో పెట్టాడు పెట్టి ఏం చేసేవాడు తెలుసా రోజు ఒకళ్ళనో ఇద్దరినో పేక పోసి నరికేసి ఆ రక్తంతో శివుడికి అభిషేకం చేసేవాడు సంవత్సరానికి ఒక్కొక్కళ్ళు ఇద్దరూ పోతూ ఉంటే ఏమవుతుంది ఓ సంవత్సరానికి ఇంచుమించుకో ఓ ఏడు వందల మందో వెయ్యి మందో వాడికి మూడు మూడుని పెట్టి ఒకరోజు ఒకరోజు ఒక ఒకరోజు ఇద్దరు దాదాపు ఒక వెయ్యి మందిని చంపాడు వాడు శ్రీకృష్ణుడు దుర్యోధనుడు మన భీముడి ద్వారా వాడిని చంపించేలోపు చాలా మంది చచ్చారు కూడా పాపం ఈ పదహారు వేల మంది రాజకుమారుని జరసాల్లో పెట్టి ప్రతిరోజు సూర్యుడు అస్తమించే సమయానికి పెద్ద మేళం ఓడి వేయించి డబడబా కొట్టిస్తూ కాళ్ళకి చేతులకి సంఖ్యలు వేయించి రాజకుమారుడి ముఖమంత పసుపు కుంకం పోసి ఏదో బలి పశువుని అలంకరించినట్టుగా ఆ శివలింగం దగ్గరికి తీసుకొచ్చేవాడు తీసుకొచ్చి రే కోసి కోసిని నెత్తురుతో శివుడికి అభిషేకం చేయనా లేక చేతులు కోసి నెత్తురుతో అభిషేకం చేయినా పొట్టలో పేగులు తీసి అందులోంచి వచ్చే నెత్తురుతో అభిషేకం చేయినా అనే ఒకటి బెదిరిస్తూ దాంతో అవతలవాడు వణికి పోయేవాడు మీరు బతికొండగా నీ పోయినా నీ చెయ్యిపోయినా నీ ముక్కు కోసి బజ్జీ పోయినా అంటే ఏమైపోతావు ఏదో మీరంటే ధైర్వంతులు మహానుభావులు అనుకోండి వాడు అయితే అమైపోతాడు అసలే మామూలుగానే ఈ మధ్యన బయటికి వెళ్ళాలంటే భయపడిపోతున్నారు అంతా అలా బెదిరించి డబడబ భయంకరమైన కరాధర్ధములు జయించే అట్ట ఈ బలిచ్చే ముందు పలు పశువు దగ్గర కొడతారండి డబ్బులు వారు దొంపతగా వీళ్ళ ఇంతకంటే రాక్షసులే ఉంటారు వీళ్ళు అనిపిస్తున్నారట ఆ లేక ఆ చప్పులకే చచ్చిపోతుంది సగం ఆ మన మరగుండిగా పెరిగిపోతూ ఉంటుంది అనమాట డొబుకు డబ్బు డొబుకు డుబుకు డబుకు కొట్టేసి తెగ తాగేసి దిక్కుమలాళ్ళు ఆ తర్వాత వీడిని ఇలా కాళ్ళు పైకెత్తి తలకెందులుగా ఎత్తేవట జరాసుందరు పరమ బలవంతుడు వాడిని అలా కాళ్ళు పుచ్చుకుని పైకెత్తి కత్తి పుచ్చుకుని ఒక్క దెబ్బత తలన నరికేసేవాడు ఆ తర్వాత మొండలు ఇలా పెట్టేవాడు ఆ మొండల నుంచి నెత్తులు వచ్చి శివుడి మీద పడి ఆ శివుడికి అభిషేకం అయ్యేది ఇలా రక్తాభిషేకం చేసేట ఇది భైరవ పూజ అంటారు మీరు చూడండి రాజా అద్భుతమైనటువంటి రాజగృహంలో జరిగిన హింస గురించి చాలా వరకు సభాపర్వంలో రాశాడు ఎరా ఒక పూజ అని అడిగాడు శివుడికి ఎవడన్నా అలాగా రక్తంతో అభిషేకం చేస్తారా ఇలాంటి పూజ చేస్తున్న నువ్వు వధారుహుడివి అన్నాడు కృష్ణుడు అందుకే మూలంలో చూడండి తెలుగులో నన్నయ్య గారు రాసిన సభాపర్వం చదవండి ఆ దుర్మార్గుడు వీడంత క్రూరుడో తెలుస్తుంది మనకి అటువంటి క్రూరుణ్ణి మావాడండి వాడు మంచివాడండి అంటారు వీళ్ళు పరమ దుర్మార్గుడైన దుర్యోధనుడి ఏమో హీరోగా చేసి ఎక్కువ నటించిన దుర్మార్గుడు అధికే చివరి రోజుల తిండి లేక చచ్చాడు పదవి పోయి ఎందుకు తెచ్చాడు అనుకుంటున్నారు పిచ్చి వేషాలు ఇస్తే అలాగే అవుతుంది దుర్యోధనుడిని హీరోగా భీముడిని వెలనగా చేస్తే ఆ పాపం అనిపిస్తాం మనం ఎప్పుడొకప్పుడు ద్రౌపదిని పట్టుకుని దుర్యోధనుడు ఏమే ఏమేమే అన్నాడా అసలు ద్రౌపది నవ్విందే లేదు పాప వాళ్ళెవరో చరికెత్తలు నవ్వితే ఇవిడు చూసింది ఓ ముక్కంది దానికే వాడు అడిగాడు రెచ్చిపోయాడు రెచ్చిపోయి మహాపాపం చేశాడు ఆ పాప ప్రాయశ్చిత్వం దుర్యోధనుడు అనిపించాడు ఆ దుర్యోధనుడిని సపోర్ట్ చేసిన వాళ్ళందరూ అలాగే చూస్తున్నారు చూడండి మీరు ఆ జరాసందుడు ఈ పాపి పనులు చేస్తూ ఉంటే శివుడు తట్టుకోలేకే భీముడి ద్వారా చంపించమని కృష్ణుడికి సందేశం ఇస్తే ఒక రోజున ఓ తమాషా జరిగింది శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో సింహాసనం మీద కూర్చున్నట్టుగా ఒక పురోహితుడు వచ్చాడు ఈ పురోహితుడు చరసాలలో ఉన్నటువంటి రాజకుమారుల పురోహితుడు కానీ గొప్ప విషయం చెప్పమంటారండి ఇంత క్రూరుడైన జరాసంధుడికి బ్రాహ్మడు అంటే భక్తి ఉందండి అందుకే అసలు అంతకాలం బతికెట్టువాడు బ్రాహ్మడు కనపడితే మాత్రం కాళ్ళకి దండం పెట్టి పూజించి డబ్బివ్వకుండా ఏ పని చేయడు అందుకే ఈ రాజకుమారులు చరసాల్లో ఉంటే వాళ్ళని చూడడానికి వాళ్ళ పురోహితులను నిలవ చేశాడు అందులో ఒక పురోహితుడు ఈ రాజకుమారుల యొక్క దుస్థితి చూసి జాలిపడి కృష్ణుడి దగ్గరకు వచ్చాడు ద్వారకా నగరానికి కృష్ణుడు మహాత్ముడైనటువంటి ఆ వచ్చినటువంటి పురోహితుడికి స్వాగతం పలికి కూర్చోబెట్టి మహాత్మ ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాడు అన్ని ఎరిగి కూడా ఏమి ఎరగనట్టు ఇస్తాడు ఆయన అప్పుడు ఆయన జరాసంధుడి చరసాలలో ఉన్న రాజకుమారులు పంపగా వచ్చానండి వాడు భైరవ పూజ చేస్తున్నాడు శివలింగాన్ని నరక్తంతో అభిషేకిస్తున్నాడు వాడు అత్యంత క్రూరుడు ఆ చరసాల నుంచి రక్షించమనే రాజకుమారులు పంపించారు నన్ను అనగా తథాస్తు వాడికి పోయే కాలం వచ్చింది ఇది శివాజ్ఞ అని కృష్ణుడు ఆయన పంపి అప్పుడు మహానుభావుడైన ధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు ఇంద్రప్రస్థపురానికి వెళ్ళాడు అప్పుడే కాండవ వన దహనమైపోయి ఇంద్రప్రస్థమనే నగర నిర్మాణం చేసుకుని అందులో సుఖంగా ఉన్నారు పాండవులు వాళ్ళ చేత రాజసు యాగం చేయిస్తానని కంకణం కట్టుకుని ముందుగా జరాసంధుడిని చంపాలి ఆ తర్వాత మిగతా వాళ్ళ సంగతి చూద్దాం అని జరాసంధుడి దగ్గరికి తీసుకెళ్లి భీముడి చేత వాడిని చీల్చి చంపించేశాడు భీముడు మహాపరాక్రమవంతుడు మళ్ళీ శివుడి తర్వాత శివుడంతటివాడు ఆయన ఆంజనేయుడి తర్వాత ఆంజనేయుడు అంతటివాడు ఆయన జరాసంధుడిని ఇలా బర్రును చీల్చి మళ్ళీ కింద బారేసేవాట ఈ రెండు మొక్కలు అతుక్కునేవి ఈ జరాసంధుడి అనే కథలో ఫ్లాష్ బ్యాక్ ఉందండి జరాసంధుడి తండ్రి పేరు బృహద్రథుడు ఆయనకి ఇద్దరు భార్యలు ఈయనకి చాలా కాలం పిల్లలు పుట్టలేదు అందుకని జరాసు తండ్రి బృహద్థుడు ఒక మహర్షిని ఆశ్రయించాడు ఆ మహర్షి ఆయనకు మామిడి పండుచాడు ఈ పండు మీ భార్యకి ఇచ్చి ఆవిడ చేత తినిపిస్తే నీకు బంగారం లాంటి కొడుకు పుడతాడు అన్నాడు ఈ తిన్నగా ఉండొచ్చు కదా పండిచ్చినప్పుడు పండు భార్యకి పెట్టకుండా నాకు ఇద్దరు భార్యలు ఈ పండుని రెండు మొక్కలు చేసి పెడితే ఇద్దరికి చెరువు పిల్లలను కొడతాడు అనుకుని ఈ పండుని సరిగ్గా మధ్యకి సమానంగా